వ్యాప్తంగా ఏం జరుగుతుందో చూడొచ్చు. ఇక మంత్రులకు ల్యాండ్ క్రూజర్స్, అత్యాధునిక మోడల్ కార్లు కేటాయింపు, కొత్తవి కొన్నారా పాతవే ఇచ్చారా, సర్కారు దుబారాపై నెటిజన్ల విసిర్లు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. దీని మీద పెద్ద పంచాయతీ జరిగింది. మీ అందరికీ తెలుసో లేదో, ఏంది తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీని మీద పెద్ద భారీ ఎత్తున ఒక ప్రచారం జరిగింది, భారీ ఎత్తున కూడా పంచాయతీ జరిగింది. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, మంత్రులకు సంబంధించిన ఈ ల్యాండ్ క్రూజర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరొకసారి ఏంది ప్రమాణ స్వీకారం చేయడానికి దానికి సంబంధించిన మరమ్మతులే కావచ్చు, లేకపోతే కొత్త కొనుగోలు చేయడం కానీ ఇవన్నీ కూడా జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. అప్పుడు పెద్ద దుబారా, దాదాపు అరవై ఆరు కోట్లు పెట్టుకున్నాడు కేసీఆర్, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిండు అంటూ రకరకాలుగా ప్రచారం చేసిండు. నేనేమంటున్నానంటే నిజంగా ప్రచారానికి సంబంధించి ఒక ఆయుధంగా వాడుకున్నారా, లేకపోతే కేసీఆర్ మీద బురద జల్లడం కోసమా, లేకపోతే పూర్తి స్థాయిలో కేసీఆర్ ఇన్ని రకాలుగా దుబాకా దుబారా ఖర్చు చేసిండనా, లేకపోతే దేనికోసం దీన్ని ప్రచార ఆర్భాటంగా వాడుకున్నారు? ఈ రోజు ఇదే ల్యాండ్ క్రూజర్లకు సంబంధించి ఇదే ల్యాండ్ క్రూజర్లకు సంబంధించి మరి ముఖ్యమంత్రి గారు వాడొచ్చు కదా, ముఖ్యమంత్రి కాకుండా మంత్రులకు ఎందుకు ఇస్తాడు? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఇంత అత్యాధునికమైన టెక్నాలజీని ఉపయోగించి బుల్లెట్ ప్రూఫ్లతోని రకరకాలుగా ముఖ్యమంత్రి కాన్వాయ్ అంటే ఏ తారా స్థాయిలో ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఇలాంటి వెహికల్లను మంత్రులకు కేటాయించడం ఏంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఈరోజు అడుగుతున్నారు ముఖ్యమంత్రి గారిని. మీ ఏంది మీరు కూడా దుబారా ఖర్చు చేస్తున్నారా అనే అంశానికి సంబంధించి చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక నిన్న చంద్రబాబు గారు కొన్ని మాటలు మాట్లాడి చాలా ఇబ్బందికరం అనిపించింది. ఒకసారి వినుర్రి. ఏడు తెలంగాణ మండలాలు ఇస్తేనే ప్రమాణం చేస్తా, ఏంది నా ఒత్తిడితోనే మోదీ ఆగమేఘాలపై ముంపు మండలాల ఆర్డినెన్స్ తెచ్చారు. మోదీ బాబు ములాఖత్ మరోసారి బట్టబయలు, లేకపోతే సీఎంగా ప్రమాణం చేయబోనని చెప్పా. రెండు వేల పద్నాలుగు నాటి విషయాన్ని వెల్లడించిన చంద్రబాబు, పురిటిగడ్డ నుంచి మండలాలు లాగేసిన ప్రధాని, టీడీపీతో సఖ్యత కోసమే తెలంగాణకు అన్యాయం, బాబిన్ బాబు నోటి వెంటే అసలు వాస్తవం బట్టబయలు, మండలాలన్నీ వెనక్కి తెస్తామంటూ మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ ఇప్పుడు బాబు మాటపై మౌనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలోని ఏడు మండలాలను ఇస్తేనే తాను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పడం వల్లనే రెండు వేల పద్నాలుగులో మోదీ ప్రభుత్వం వాటిని ఏపీలో విలీనం చేసిందని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న చంద్రబాబు మంగళవారం అమరావతిలో నిర్వహించిన టీడీపీఎల్పీ సమావేశంలో ఆనాటి కుట్రకోణాన్ని బయటపెట్టిండు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తాను, ప్రధానిగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చామని గుర్తు చేశారు. అయితే నాడు పోలవరం ప్రాజెక్టు కింద ముంపునకు గురయ్యే తెలంగాణలోని ఏడు మండలాలను ఏపీకి ఇస్తేనే తప్ప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోనని చెప్పిండు. ఆయన ఏమని చెప్పిండట అంటే, నేను ఎప్పటి నుండో చెప్తున్నా, చాలా క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోరి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా వాళ్ళ మంత్రిమండలికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వాళ్ళ ఆ మంత్రులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. క్లియర్ కట్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కొత్త ప్రభుత్వ ఏర్పాటు, కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవం ఇప్పుడు జరుగుతున్నది కనుక వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. నేనేమంటున్నానంటే మీ యొక్క అధికారాలను, మీ యొక్క పరిధిని గుర్తుపెట్టుకొని పని చేసుకోండి. మీ ఆంధ్రప్రదేశ్లో మీరు ఏమన్నా చేసుకోరు, మాకు సంబంధం లేదు. కానీ తెలంగాణ మీద కుట్రలు చేయడం, నిజంగా ఆనాడు ఆర్డినెన్స్లు ఎంత శరవేగంగా వచ్చినాయంటే ఈ పది సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన ఏవైతే ఉమ్మడి ఆస్తులకు సంబంధించిన చర్చ ఇంకా ఒక కొలిక్కి రాలే, అది ఇంకా కొలిక్కి రాకుండా చర్చ కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు కూడా కనీసం తెలంగాణకు సంబంధించిన ఉమ్మడి ఆస్తులు, హైదరాబాద్కు సంబంధించిన రాజధాని, రాజధాని విషయం అంటే మొన్నటితో డే గడువు అయిపోయింది. కానీ ఇక్కడ ఆస్తుల విభజన జరగలే. కానీ మన ఏడు మండలాలను ఆనాడు కావాలని విలీనం చేసుకున్నాడు చంద్రబాబు. చెప్పిన కదా, ఇది చంద్రబాబు నోటనే మీ అందరికీ కూడా వినబడింది. నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పిండు, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలంటే ఖచ్చితంగా ఏడు మండలాలను మా ఆంధ్రప్రదేశ్లో విలీనం చేస్తేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తా, లేకపోతే ఎట్టి పరిస్థితులలో చేయనని ఆయన నోట ఆయనే చెప్పిన విషయాన్ని మీ అందరికీ అర్థమైందా? అంటే తెలంగాణ మీద ఎలాంటి కుట్రలు జరుగుతున్నాయి. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండో తెలుసా? రేవంత్ రెడ్డి గారి మేనిఫెస్టోలో మండలాలన్నింటినీ కూడా వెనక్కి తెస్తామంటూ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టింది. ఇక్కడ ముఖ్యమంత్రి గారేమో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు, అంటే రేవంత్ రెడ్డి గారి గురువు గారు. దాంతోపాటు తెలంగాణలో ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి గారు. ఇద్దరు కూడా ఒకటే స్కూల్ కాబట్టి పెద్దగా పంచాయతీ ఉండదు అని మనం అనుకున్నాం. కానీ ఈయన ఏమని చెప్పిండు అంటే, నిన్న జరిగిన టీ టీడీపీ ఎల్పీకి సంబంధించిన టీడీపీ ఎల్పీ సమావేశం జరిగింది కదా, ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు నేను కూడా రకరకాలుగా ఉంటాయి కదా ఇక నిన్న పంచాయతీ, దాంట్లో ఈ విషయాలన్నింటినీ కూడా తన నోట తానే ఉచ్చరించిన పరిస్థితి కనబడింది. అంటే తెలంగాణపై ఎలాంటి కుట్రలు జరిగినాయి అనేది ఒకసారి మీరు అందరూ కూడా, బహుశా మేధావులందరూ మౌనంగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మౌనం వహించక తప్పదు. ఎందుకంటే వాళ్ళు బందీలుగా అయిపోయారు, వాళ్ళు బానిసలుగా అయిపోయారు. ఈ రోజు తెలంగాణ సమాజంలో మేధావులు అనే వ్యక్తులు నాకు తెలిసినంత వరకు బ్రతికున్న శవాల లెక్క తయారైపోయారు. ఎందుకు అంటే ప్రశ్నించరు. వాళ్ళకి కావాల్సింది ఏంటి అంటే పదవులు లేదా అధికారాలు, లేకపోతే బ్యాగులు, గింతే, ఇంతకు మించి ఏమీ మాట్లాడరు. ఇక్కడ క్లియర్ కట్గా మన తెలంగాణ మీద ఆనాడు కుట్రకోణం జరిగింది, ఇగో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అంటూ తెలంగాణలో ఎందుకు ఒక ధర్నా చేయలేకపోతారు? ఇదే తెలంగాణలో ఒక ఏంది రాష్ట్ర దిష్టిబొమ్మలు దహనం చేయ, ఇగో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిర్రు అని ఎందుకు తెలియలేకపోతున్నారు? ఈ రోజు కనుక అదే కేసీఆర్ ప్రభుత్వం ఉంటే దుమ్మెత్తిపోసే రకాలు. ఇంత క్లియర్ కట్గా కూడా నేను చెప్తున్నా అంటే ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. రేపు రేపు ఏం జరుగుతుంది అనేది కూడా మీరందరూ కూడా చూడాలి.